Hi friends, Andhra Pradesh రాష్ట్రంలో ఆటో డ్రైవర్లకు సీఎం చంద్రబాబు నాయుడు గారు దసరా కానుకైతే ప్రకటించారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు వాహనమిత్ర పథకం కింద ఏటా 15,000 ఆర్థిక సాయం అందించనున్నట్లు స్పష్టమైతే చేశారు. అనంతపురంలో జరిగిన సూపర్ 6 సూపర్ హిట్ సభలో ఈ కీలక నిర్ణయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. అయితే దసరా రోజునే ఆటో డ్రైవర్లకు బ్యాంక్ ఖాతాల్లోకి 15,000 జమ చేయనున్నట్లు తెలియజేయడం జరిగింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా వేలాది కుటుంబాలకైతే ఊరట లభించే అవకాశం అయితే ఉంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సదుపాయం అందుబాటులోకి రావడంతో ఆటో డ్రైవర్ల గిరాకీ తగ్గిందని వారి సమస్యలను అర్థం చేసుకున్న సీఎం చంద్రబాబు నాయుడు గారు వాహనమిత్ర పథకాన్ని అమలు చేస్తామని అయితే ప్రకటించడం జరిగింది. వీళ్ళకు ఆర్థిక సాయం మాత్రమే కాకుండా ఆటో డ్రైవర్లకు ఆరోగ్య భద్రత కోసం 2.5 lakhs health insurance కూడా అందజేయనున్నట్లు తెలియజేయడం జరిగింది. అయితే దసరా రోజున వాహనమిత్ర పథకం అయితే అమలు చేస్తున్నట్లు ఖరారు చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇలాంటి ప్రభుత్వ పథకాల గురించి లేటెస్ట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ గురించి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you, thanks for watching.